మనం ఇప్పటి వరకు చాలా సంఘటనలు చూసాం. తల్లులు పిల్లల్ని ఏ రకంగా చంపేశారో, అక్రమ సంబంధాలు పెట్టుకుని పిల్లలకి విషం ఇచ్చేసి వాళ్ళని చంపేసి ప్రియుడితోటి వెళ్ళిపోవడం కోసమని కన్న పిల్లల్ని చంపేసిన ఆడవాళ్ళని ఇప్పటికి మనం చాలామందిని చూసాం. ప్రతి ఒక్కరూ తిట్టేవాళ్ళం, అమ్మ నీకు ప్రియుడితో వెళ్ళిపోవాలని ఇష్టం ఉంటే వెళ్ళిపోవచ్చు కదా, పిల్లల్ని తండ్రికి ఇస్తే కన్న తండ్రి ప్రేమగా చూసుకుంటాడు కదా, పిల్లలు నీకు ఏం అడ్డం వచ్చారు, పసిపిల్లల్ని ఎందుకు అలా చంపేస్తారు, మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, పిల్లల్ని వదిలేసి వెళ్ళండి, తండ్రి చూసుకుంటాడని మనం ఇలా చాలాసార్లు చెప్పాం. ఈ రోజున కన్న తండ్రే తన పిల్లల్ని చంపేశాడు. ఇది విజయవాడ మైలవరంలో జరిగింది. అయితే ఒక కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, 10-12 సంవత్సరాలు ఉంటాయి చిన్నపిల్లలు. భార్య బెహ్రాన్ వెళ్ళిందంట. అంటే ఆడవాళ్ళందరూ కువైట్కి వెళ్తారు కదా డబ్బులు సంపాదించుకోవడానికి, ఇంట్లో పనిచేయడానికి, దానికి. అలాగే బెహ్రాన్కి వెళ్ళింది. అయితే భార్య చెప్పింది, పిల్లల్ని నువ్వు బాగా చూసుకో, నేను డబ్బులు పంపిస్తూ ఉంటాను, పిల్లలకి రేపు పొద్దున్న భవిష్యత్తు బాగుంటుంది అక్కడికి వెళ్తే అని చెప్పేసి ఆవిడ అక్కడికి వెళ్ళింది. అయితే భర్త ఎప్పుడు రోజు ఇంట్లో ఉండడు కదా, మరి వీడు ఉద్యోగానికి దానికి వెళ్తాడని ఏమో మొత్తానికి ఆ పిల్లల్ని అమ్మాయి హాస్టల్లో చదివిస్తూ ఉందంట. అయితే మొన్న భర్త పుట్టినరోజు అయిందంట. పుట్టినరోజు అయితే భార్య చెప్పిందంట, పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఏదైనా తినిపించు అని అంటే నా దగ్గర డబ్బులు లేవని అన్నాడంట. అయితే నేను 500 వేస్తున్నాను, పిల్లల్ని బయట తీసుకువెళ్ళి బిర్యానీ ఏదైనా తినిపించు అని చెప్తే సరే అని చెప్పేసి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత రెడీ అవ్వండి, మనం హోటల్కి వెళ్దాము, నా పుట్టినరోజు కదా అని చెప్పాడంట పిల్లలకి. సరే అని పిల్లలంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ అన్నాడంటే, వద్దు బయటకి ఎక్కడికి వద్దు, ఇంటికే తెచ్చుకుని తిందామని చెప్పేసి చెప్పి పిల్లల్ని ఇంట్లో ఉంచేసి బయటకు వెళ్ళి బిర్యానీని మళ్ళీ అందులోకి పురుగుల మందు డబ్బాని కొనుక్కొచ్చాడంట. పిల్లలకి బిర్యానీలో పురుగుల మందుని కలిపేసి వాళ్ళని తినండి అని చెప్తే పాపం పిల్లలు, పసిపిల్లలు ఏం తెలుసండి, నాన్న పెడితే ఏదైనా తింటారు కదా, చక్కగా తినేసి వాళ్ళు పడుకున్నారు. పడుకున్న తర్వాత వాళ్ళని అలాగా నీట్గా పడుకోబెట్టేసి బయట తలుపులకి తాళం పెట్టేసేసి ఎవరికి చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరూ పట్టించుకోలేదు. అందరూ రెడీ అయ్యారు కదా బయటకు వెళ్ళారని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఒక 4 రోజుల తర్వాత చుట్టుపక్కల అంతా వాసన వస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏంటని చూసి తలుపులు పగలగొట్టేసరికి పిల్లలు చనిపోయి ఉన్నారు. వీడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి భార్యకు ఫోన్ చేసేసరికి భార్య పరిగెట్టుకుంటూ వచ్చింది బెహ్రాన్ నుంచి. ఏంటంటే పిల్లల దగ్గర 2 పేజీలు లెటర్ రాసి పెట్టేసి వెళ్ళిపోయాడు. అంటే ఇంకెవరికి అనుమానం రాకుండా 2 పేజీలు లెటర్ రాశాడంట. అందులో ఏమని రాశాడంటే, పిల్లలు నాకు భారం అయిపోయారు, పిల్లలకి నేను భారం అయిపోయాను, మాకు ఈ జీవితం మీద విరక్తి కలుగుతుంది, మాకు బతకాలని లేదు, నాకు చనిపోవాలని ఉంది, నేను చనిపోతున్నాను, నా కోసం ఎవరూ వెతకండి అని చెప్పేసి ఇంకా వాడి బాధలు వాడి కష్టాలు ఏవేవో పిచ్చి పిచ్చివన్నీ కలిపి 2 పేజీలు లెటర్ రాసి ఆ పిల్లల పక్కన పెట్టేసి వీడు వెళ్ళిపోయాడు. వచ్చింది. ఇంకా పిల్లల్ని తల్లికి అప్పచెప్పారు. అన్నీ అయిపోయిన తర్వాత అసలు వీడేంటి నిజంగానే చనిపోయాడని చెప్పి వాడి ఫోన్ ఎక్కడి వరకు వెళ్ళిందని చెప్పేసి ఫోన్ని ట్రాక్ చేసేసరికి కృష్ణానది ఒడ్డు దాకా చూపించేసరికి కృష్ణానది ఒడ్డు దగ్గరికి వెళ్ళారు. నేను చనిపోతున్నాను అని అన్నాడు కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఫోన్ దొరికింది, అతని సిమ్ము అవన్నీ దొరికాయి. కానీ మనిషి దొరకలేదు. అంతా వెతికారు, ఎవడన్నా చనిపోతే ఎక్కడో ఒక చోట తేల్తాడు కదా, కానీ ఎక్కడ మనిషి కనబడలేదు. సరే వీడు ఎటో వెళ్ళిపోయాడో లేదో చనిపోయాడని పోలీసులకు ఆ రోజే అనుమానం వచ్చింది. మరి బాడీ అన్నా కనిపించాలి కదా.
ఆ నెంబర్ మీద కొంచెం నిఘా పెట్టారు వాడిని, ఏం చూద్దాం వీడు ఎక్కడున్నాడని చెప్పేసి. వీడి పేరు రవిశంకర్ అనమాట. వీడు పెద్ద తెలివిగా ఏం చేశాడు, నేను పోలీసులకు దొరకను అనుకుని వైజాగ్ వెళ్ళిపోయాడంట. వైజాగ్ వెళ్ళిపోయి అప్పటికే వీడు 6 నెలల నుంచి జుట్టు గెడ్డం మొత్తం పెంచాడంట. అంటే వీడు ముందుగానే ప్లాన్ చేసుకుని ఎవరికి దొరకకూడదు, పిల్లల్ని ఏదో రకంగా చంపేయాలని ముందుగానే ప్లాన్ వేసుకుని 6 నెలలు బట్టి గెడ్డం పెంచుతున్నాడంట. ఎందుకు అంత గెడ్డం పెంచుతున్నావు, గీయించుకోవచ్చు కదా, చూస్తే అసహ్యంగా ఉందని భార్య చాలాసార్లు చెప్పిందంట. మొక్కుంది గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇలా అబద్ధం చెప్పాడంట. వైజాగ్ వెళ్ళిపోయి అక్కడ సింహాచలం గుడి ఉంది కదా, అక్కడికి వెళ్ళి శుభ్రంగా గుండు కొట్టించుకుని గడ్డం తీయించుకుని నీట్గా దేవుడి దర్శనం చేసుకుని ఒక వైజాగ్లోని ఒక హోటల్లోను పనిచేస్తూ ఉన్నాడంట. కన్న తండ్రి ఎంత ప్లాన్ ప్రకారం చేశారో అంటే నన్ను ఎవరు ఇంకా పట్టుకోలేరు, ఇంకా నేను ఆ ఊరు దాటి వచ్చేసాను, గెడ్డం తల అన్ని జుట్టు తీయించేశాను, గుండు కొట్టించుకున్నాను, ఇప్పుడు నన్ను ఎవ్వరు గుర్తుపట్టరని అనుకుని ఒక హోటల్లో, ఒక చిన్న హోటల్లో పనిచేసుకుంటూ అక్కడ ఉంటున్నాడంట. అయిన తర్వాత 10 రోజుల తర్వాత వాడు తెలివిగా ఏం చేశాడు, ఇదే నెంబర్ మీద ఇంకొక సిమ్ తీసుకున్నాడు. సిమ్ తీసుకుని ఒక కొత్త ఫోన్ కొనుక్కుని ఆ ఫోన్లో సిమ్ వేసుకుని చక్కగా అందరితోటి ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నాడంట. వీడు దొరకడనుకుని చక్కగా ఫోన్ని అదే నెంబర్ తోటి వాడుకుంటుంటే పోలీసులు డౌట్ వచ్చి వాడి ఫోన్ నెంబరు ఏంటి యాక్టివేట్లో ఉందని చెప్పేసి ఈ ఫోన్ యాక్టివేట్గా ఉండడంతో వీడు ఎక్కడున్నాడని చూస్తే వైజాగ్లో దొరికేశాడు. ఇంకా సరైన వాడిని పట్టుకుని తీసుకొచ్చిన తర్వాత ఏంటి ఏం చేసావని అడిగితే నా భార్య పైన అనుమానం అని వాడు చెప్తున్నాడు. చూడండి, ఎక్కడో బెహ్రాల్లో ఉన్న భార్య మీద అనుమానం పెట్టుకోవడం ఏంటి చెప్పండి. ఎంత సైకోగాడు అని చెప్పాలి, ఎంత శాడిస్ట్ అని చెప్పాలి. భార్యను అడుగుతుంటే ఏంటమ్మా నిన్ను అనుమానిస్తాడంటే, లేదు మేమిద్దరం చాలా బాగుంటాము, అసలు వాడు ఇలా ఎందుకు చేశాడో నాకు తెలీదు, వాడు అనుమానించేవాడు అయితే కనుక నేను పిల్లల్ని వదిలేసి నేను వెళ్ళను కదా అని చెప్పేసి భార్య లబోదిబోమని ఏడుస్తుంది. అది ఇద్దరు పిల్లలు మళ్ళీ తిరిగి వస్తారా చెప్పండి. అంటే ఇప్పుడు కన్న తల్లుల్ని నమ్మే పరిస్థితి లేదు, కన్న తండ్రిని నమ్మే పరిస్థితి లేదు. బయట జరుగుతున్న ఘోరాలు వాటిని చూస్తుంటే అమ్మా నాన్న దగ్గర తప్ప ఇంకెక్కడా ఉండదు పిల్లలని మనం చెప్తాం. కానీ అమ్మా నాన్నే ఇలా శత్రువులు అయిపోయి అమ్మా నాన్నే వీళ్ళ ప్రాణాలు తీసేస్తుంటే పాపం వాళ్ళు ఎక్కడ ఉండాలి చెప్పండి. అసలు కన్న తండ్రికి వాడికి మనసు ఎలా వచ్చిందండి? ఎంత చక్కగా ఉన్నారో ఆ పిల్లలైతే, ఎంత అందంగా ఉన్నారో ఆ ఫ్యామిలీ మొత్తం కూడా. వాడు ఎందుకు ఇంత దుర్మార్గంగా చేశాడో నాకు కూడా అర్థం కావట్లే. ప్రతి ఒక్కరు అంటున్నారు ఒకవేళ భార్య అక్కడికి వెళ్ళి ఉండడం ఇష్టం లేకపోతే వచ్చేమంటే చక్కగా ఇక్కడే ఏదో ఒక పని ఇద్దరు చేసుకోవచ్చు కదా, వాడు పెళ్ళం పిల్లల్ని పోషించవచ్చు కదా ఇంట్లోనే భార్యను పెట్టుకుని. కానీ పిల్లల్ని ఈ రకంగా చంపేయడం ఏంటి? చూడండి, తల్లులు చంపేసిన వాళ్ళు విన్నాం, ఇప్పుడు తండ్రులు కూడా పిల్లల్ని చంపేస్తున్నారు. వాడు నిజంగా పిల్లల మీద ప్రేమ ఉండుంటే ఆ లెటర్ రాసిన వాడు మరి చచ్చిపోవాలి కదా వాడు కూడా. మరి వాడి గెడ్డాలు మీసాలు అన్నీ తీసేసి మనుషులు ఎవరు గుర్తుపట్టకుండా వైజాగ్ వెళ్ళిపోయి అక్కడ ఏమీ తెలియనట్టు ఒక హోటల్లో శుభ్రంగా వాడి లైఫ్ వాడు చూసుకుని బతకడం ఏంటి? అంటే ఈ కేసు ఇక్కడతోటి అయిపోతుంది, నన్ను ఎవరు పట్టుకోరు, నేను అసలు ఎవరికి దొరకను, ఫోన్ కూడా తీసేశానని చెప్పేసి వాడు అనుకున్నాడు. 10 రోజులు అయిపోయిందంటే ఇంకా నన్ను మర్చిపోతారని వాడు అనుకున్నాడు. కానీ చూసారండి ఎలా దొరికాడో.
నిజంగా చెప్పాలని అంటే ఈ ఫోన్ల వల్ల మంచి ఉంది, నిజంగా చెడు ఉంది. చూసారా, ఇలాంటి నేరాలు చేసేవాళ్ళు ఈ ఫోన్ల వల్లే దొరికిపోతున్నారు. మేము దొరకమని వాళ్ళు అనుకుంటారు. నెంబర్లు మార్చేసినా, ఫోన్లు పట్టుకు వెళ్ళిపోయినా, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసినా ఏమి దొరకంలే మేము అనుకుంటున్నారు. కానీ ఈ ఫోన్ల వల్లే ఎంతోమంది నేరస్తులు దొరుకుతున్నారు. ఈజీగా పోలీసులు పట్టుకోగలుగుతున్నారు. ఆ తెలివి ఈ వెధవలకు ఉండట్లేదు. మనం దొరకంలే అనుకుంటారు. వీళ్ళని మించిన వాళ్ళు ఉంటే వీళ్ళని మించిన వాళ్ళు పోలీసులు. పోలీసులు ఎప్పుడు కూడా కంప్యూటర్ బుర్రలు. దొంగలకి ఇలాంటి తెలివితేటలు ఉంటాయనే వాళ్ళు ముందే జాగ్రత్తగానే ఉంటారు వాళ్ళు పట్టుకోవడానికి. కానీ చూడండి, వాడు ఎంత ఎంత దారుణంగా ఇద్దరు పిల్లల్ని చంపేశాడో చూసారా. అనుమానం అని చెప్తున్నాడంట, భార్య మీద అనుమానంతో నా పిల్లల్ని ఇలా చేశానని చెప్తున్నాడంట. అంటే పసిపిల్లల్ని ఇప్పుడు తండ్రి దగ్గర కూడా వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి లేదు. కొంతమంది సైకోగాళ్ళు ఇలా ఉంటారనమాట. పెళ్ళం ఇంట్లో లేకపోతే పిచ్చెక్కినట్టు ఇంకా ఇలాగా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. పిల్లలు మళ్ళీ కావాలంటే దొరుకుతారండి ఎవరికైనా. మనం డబ్బులు పెట్టి కొనుక్కునే వస్తువా? ఇప్పుడు వాడు జైలుకి వెళ్తాడు, పిల్లలు అయ్యో అని ఏదో ఒక రోజున వాడు పశ్చాత్తాప పడతాడు. ఖచ్చితంగా వాడికి గుర్తొస్తుంది, నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నానే, నా భార్య చక్కగా సంపాదిస్తుంటే నేను పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గర ఉన్నా బాగుండేది కదా, ఇప్పుడు నా పిల్లల వయసు ఇంత ఉండేది కదా, నా పిల్లలు ఇంత చదువుకునేవాళ్ళు కదా అని వాడికి మనసులో అనిపిస్తుంది. కానీ ఏం ప్రయోజనం? మళ్ళీ పిల్లల్ని డబ్బులు పెట్టి కొనుక్కు తెచ్చుకోగలమా? ఎంతోమంది ఎన్నో లక్షల మంది పిల్లలకి ఈ రోజున ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు పిల్లల కోసం. కానీ పిల్లలు ఉన్నవాళ్ళు మాత్రం ఇలా కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. పిల్లల విలువ నిజంగా చిన్నప్పుడు తెలీదు. మనకు భారం అనుకుంటారు, మనకు బరువు అనుకుంటారు, లేదంటే ఎవడో ప్రియుడి కోసం పిల్లలు అడ్డం అనుకుంటారు. కానీ రేపొద్దున అదే పిల్లలు కొంచెం మేము మీకు అన్నం పెట్టి పిల్లలే అయ్యో అమ్మ నాన్న అని పిలిచేది ఆ పిల్లలే. ఇంకెవరు రారు మీకు. అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు అమ్మలు వీళ్ళెవరు రారు. ఆ కన్న పిల్లలే. ఎన్ని తిట్టుకున్నా కూడా ఎక్కడ ఏ మూలున్నా కూడా మా అమ్మ మా నాన్న అని ప్రేమగా దగ్గరకు వచ్చేది ఆ పిల్లలే. కానీ అలాంటి పిల్లల్ని, మీరు కన్న పిల్లల్ని ఈ రకంగా చంపేసుకోవడం ఎందుకు? అసలు అలాంటప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు? అలా కనడం ఎందుకు? పిల్లల్ని వాళ్ళ ప్రాణాలు తీయడం ఎందుకు? అది ఎంత మహాపాపం. ఈ ఆడవాళ్ళు కూడా తక్కువ వాళ్ళు కాదు. ఇప్పటికి ఎంతమంది ఆడవాళ్ళు ప్రియుడి కోసం పిల్లల్ని కన్న పిల్లల్ని చంపేసిన వాళ్ళని చూసామండి. కొవ్వెక్కిపోయి వాడు ఎవడో రమ్మన్నాడని నీ పిల్లలు వద్దు అని చెప్పగానే వీళ్ళకి ఏదో ఒకటి పెట్టేసి ఈజీ మార్గం అనమాట. అన్నాల్లోనూ పెరుగన్నాల్లోనూ అవి తినే తినే ఫుడ్లోనూ ఏదో ఒకటి మందు కలిపేయడం, తినేయండి పడుకోండి అని చెప్పాడు. ఇది ఒకటి ఈజీ అయిపోయింది వాళ్ళకి. చేతికి మట్టి అంటుకోదు, చేతికి రక్తం అంటుకోదు. శుభ్రంగా పాపం పిల్లలు అమ్మ పెట్టింది కదా అని చెప్పేసి తినేసి నిద్రపోతున్నారు. తెల్లారు చూస్తే ఇంక అంతే, జీవోత్సవాల్లాగా అయిపోతున్నారు. అంటే ఇంకా పసిపిల్లలు ఎవరిని నమ్మాలి? అమ్మ నాన్నను కూడా నమ్మే పరిస్థితి లేదు ఈ రోజుల్లో. భార్య అంత చక్కగా డబ్బులు పంపిస్తుంటే ఉండడానికి ఏమి నొప్పి చెప్పండి? ఇలాంటి వెధవలు కూడా ఉన్నారు ఇంకా సొసైటీలో ఆఖరికి. ఇప్పుడు వాడు పశ్చాత్తాపడినా, వాడు ఏడ్చినా, ఏం చేసినా పిల్లలు తిరిగి వస్తారో చెప్పండి? ఆ భార్య పాపం ఎంత ఏడుస్తుందో తల్లి. వెధవ చచ్చిన వాడు వాడన్నా పోవచ్చు కదా, వాడికి ఇష్టం లేకపోతే వదిలేయచ్చు కదా, నా పిల్లల్ని ఎందుకు చంపాలని తల్లి ఏడుస్తుంది. నిజమంతే కదండి. వాడికి భార్య అంటే అనుమానం, ఇష్టం లేదు, వదిలేసి పోవచ్చు కదా. ఈ పిల్లలు ఎలాగా హాస్టల్లో వేసుకుంటుంది కదా తల్లి, లేదంటే వచ్చేసుకుంటుంది ఆమె, తల్లే చూసుకుంటుంది. మరి నువ్వెందుకు ఈ పిల్లల్ని చంపేసి నువ్వెందుకు బతికుండాలి?
అంటే ఇక్కడ సైకో రకంగా ఆలోచించాడు, దీన్ని మానసికంగా టార్చర్ పెట్టాలి, వాడు దీన్ని ప్రశాంతంగా ఉండకూడదు. ఇప్పుడు పిల్లల్ని చంపేశానంటే అక్కడ బెహ్రా నుంచి అది వచ్చేస్తుంది, వచ్చి ఏడవాలి, దీన్ని జీవితకాలం నరకం చూపించాలి, భార్యని మానసికంగా ఏడిపించాలని చెప్పేసి ఈ రకంగా చేశాడు వాడు. నాకు ఇదే అనిపిస్తుంది. లేకపోతే చూడండి, ఇప్పుడు తల్లి జీవితకాలం ఏడుస్తుంది ఆ పసిపిల్లల కోసం. వాడికేంటి, వాడు శుభ్రంగా బతుకుతున్నాడు వాడు. అంటే కొంతమంది శాడిస్టులు ఈ రకంగా ఉంటారు, మగవాళ్ళ మెంటాలిటీ ఈ రకంగా ఉంటుంది. పిల్లల్ని దూరం చేసుకున్నారు అని అంటే ఇంకా జీవితంలో మీరు బతికినా వేస్ట్, ఆ పిల్లలు లేరు అని అంటే ఇంకా బతికినా వేస్ట్. కుక్క రోడ్డు మీద కుక్క బతుకుతుంది, మనము బతుకుతాం అన్నట్టే ఉంటుంది పరిస్థితి. పిల్లల మీద చూపెడుతున్నారు వీళ్ళ కోపాలు పంతాలు అవన్నీ కూడా పసిపిల్లల మీద చూపెడుతున్నారు. మీ ఇద్దరు సరిగ్గా ఉండకుండా మీ ఇద్దరు చేసిన తప్పులు పిల్లల మీద ఎందుకు రుద్దుతారు? వాళ్ళు ఏం చేశారు? పసిపిల్లలు వాళ్ళకి ఏమన్నా తెలుసా? కొట్టుకు చచ్చిన వాళ్ళ దగ్గర మధ్యన పిల్లలు ఉన్నారు అని అంటే తల్లిదండ్రులకి క్షణక్షణం భయం భయంగా ఉంది, వీళ్ళిద్దరూ కొట్టుకుని పిల్లల్ని ఏం చేస్తారా అని. రోజులు అలా అయిపోయాయి.